నమస్తే, welcome to its U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త venu syama గారు ఉన్నారు. మరి అమ్మతో మాట్లాడి మనలో చాలా మందికి ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్తే. బా
అమ్మ, చాలా మంది అమావాస్య రోజు మాకు పిల్లలు పుట్టారు, అమావాస్య రోజు పిల్లలు పుడితే మంచిదేనా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు అమావాస్య రోజు పిల్లలు పుట్టకూడదా అంటే పుడితే ఏమన్నా అశుభం జరుగుతుంది అనే థాట్లో ఉండే పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు?
<laughs> ఏ రోజైనా మంచి రోజే అమ్మా.
హ్మ్.
ఎందుకు అనంటే ఒకటి పిల్లలు పుట్టడం అంటే ఒక కొత్త సృష్టి మనలో మన దగ్గరికొస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు దాన్ని మనం ఎలా ఆహ్వానించాలి? ఎందుకు అంటే ఇక్కడ ఒక మంచి మంచి తిథి అని అన్నప్పుడు నేను ఒకటే చెప్తా.
హ్మ్.
మాకు షోడశ నిత్యలు అని ఉంటాయి శ్రీ విద్య ఉపాసనలో.
హ్మ్. హ్మ్.
షోడశ నిత్యలు అంటే ఏంటంటే కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర, మహానిత్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పదహారు మందిని పదహారు నిత్యలని కొలుస్తాం.
హ్మ్.
వీళ్ళు ఏంటి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తిథికి దేవతలు.
హ్మ్.
మరి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తిథికి దేవతలైనప్పుడు అంటే దేవతే స్వరూపమే కదా తిథి అంటే.
అవును.
పాడ్యమి రోజు కామేశ్వరి, విద్య రోజు భగమాలిని, ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నాం.
హ్మ్.
అవేంటి అంటే నిజంగా చెప్పాలి అంటే అది ఇక్కడ ఏదైతే ఆజ్ఞాచక్రంలో ట్రయాంగిల్ ఉంటుందో ఆ ట్రయాంగిలే ఈ పదహారు.
హ్మ్. హ్మ్.
చూడండి, ఒక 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 కోణం ఐదు, ఇంకో కోణం ఐదు, ఇంకో కోణం ఐదు, మధ్యలో ఉన్నావని మహాషోడశి అంటారు.
హ్మ్. హ్మ్.
అదే amavasya.
హ్మ్.
అంటే amavasya రోజున ఏంటి మొత్తం వీళ్ళందరూ కలిసి ఉన్న స్వరూపం, అది కూడా నిగూఢంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మనకి కనిపించేది ఏదైతే ఉందో పౌర్ణమి రోజు పదహారు కళలు ఉంటాయి, అది మనకి చాలా బ్రైట్గా కాంతివంతంగా కనిపిస్తుంది.
హ్మ్. అవును.
amavasya రోజు వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఏది కనిపించదు.
హ్మ్.
కానీ బ్లాక్కి వైట్కి ఉన్న తేడా మీరు చూస్తే వైట్ ఏంటి అంటే ప్రతి దాన్ని రిజెక్ట్, ఎండ వచ్చింది అనుకోండి వైట్ ఏం చేస్తుంది?
హ్మ్.
రిజెక్ట్ చేస్తుంది, అంటే మన లోపలికి రానివ్వకుండా ఆపుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ బ్లాక్ అనేది అబ్జార్బర్, అంటే అన్ని లోపలికి తీసుకునేదే బ్లాక్.
అవును. అబ్జర్వ్ చేసుకుంటు. అవును.
అప్పుడు ఆ amavasya రోజు మంచిదా చెడ్డదా అంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అవుతారు అన్నది ఒకసారి ఆలోచిస్తే మనం చెడ్డ.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే తల్లి తండ్రి యొక్క ఎనర్జీ పిల్లల మీద చాలా బాగా పనిచేస్తుంది.
అవును.
ఎందుకంటే వీళ్ళ భయమే వాళ్ళని ఏం చేస్తుంది, ఎంత ఎక్కువ భయపడితే అంత మనం పాడు చేసినట్టే.
హ్మ్.
వాళ్ళని వాళ్ళలా ఎదగనివ్వాలి. అందుకే ఫైవ్ ఇయర్స్ వరకే పిల్లలు ఏంటిట బ- మనకి పిల్లలు ఫిఫ్త్ ఇయర్ దాటగానే ఫ్రెండ్స్ కింద ఉండాలి అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ఫ్రెండ్ కింద ఉంటే ఏమవుతుంది, వాళ్ళ ఆలోచనలు ఏంటో మనకి తెలిసి వాళ్ళని బాగా ఎదగనిస్తాం.
హ్మ్. హ్మ్. అవును.
లేకపోతే మన ఆలోచనలన్నీ ఎవరి మీద రుద్దేస్తాం? అదే అవుతుంది ఇక్కడ.
హ్మ్.
అందువల్ల ఏంటి అని అంటే ఆ రోజు పుడితే తప్పు అసలు కాదు. ఎందుకు అంటే కొత్త సృష్టి ఎప్పుడొస్తున్నా సరే ఆనందంగా ఆహ్వానించాలి.
హ్మ్.
అది కూడా అది మహాషోడశి తిథి. వాళ్ళు ఎంతో గొప్పగా అవుతారు.
హ్మ్.
కానీ మీరు అవుతారు అనుకుంటే అయిపోతారు అంతే. ఆ రోజు పుట్టకూడదు అని కాదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు సపోజ్ సిజేరియన్ చేయించి పలానా తిథి అని మీరు పుట్టిస్తున్నారు, అది నిజమైన టైమా?
టైం చూసి <chuckles> కాదు.
మరి అంతే. ఇంకా అలాంటప్పుడు అది నిజం కాదు కదా.
హ్మ్. అవును.
నక్ష ఎందుకంటే సహజంగా రాలేదు, సహజంగా వచ్చిందే నిజం.
హ్మ్. ఓకే. సో ఇప్పుడు టైం ఫిక్స్ చేసి హ్మ్.
ఇది కృత్రిమమే కదా! టైం ఫిక్స్ చేసింది నిజం కాదు, నువ్వు అనుకుంటున్నావు అంతే.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏ రోజు వస్తే ఆ రోజు హ్యాపీగా ఆహ్వానిస్తే చాలు, వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. అది ఏ రోజైనా పర్వాలేదు.
అవును. అవును.